హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మనము అసలు మనకి ఎందుకు మనం దుఃఖానికి దుఃఖంలోకి వెళ్తున్నాం, దుఃఖానికి కారణం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ మనకి బుద్ధుడు చెప్పడం జరిగింది దుఃఖానికి కారణం కోరికలని. సో నాకు తెలిసిన స్టైల్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మనము దుఃఖంలోకి ఎందుకు వెళ్తున్నామంటే మెయిన్ రీజన్ ఒకటే, ఆశించడం. దాన్ని మనం కోరికలు కూడా అనుకోవచ్చు, కానీ నేను ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పూర్తిగా వినండి. ఎందుకంటే సగం సగం వింటే మీకు అర్థం అవ్వదు. ఆశించడము అంటే ఎక్స్పెక్టేషన్ చేయడము. అంటే మనము ఎప్పుడు కూడా మనుషులు ఎలా ఉంటారంటే ప్రతిదీ ఏదైనా సరే చిన్న చిన్న విషయాలు మనం ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాం. ఒక మార్గం ద్వారా, ఒక కండిషనింగ్, ఒక లిమిటెడ్. అంటే మనము ఫర్ ఎగ్జాంపుల్గా ఒక వన్ ల్యాక్ రూపీ కావాలనుకోండి, మనం ఏం చేస్తామంటే ఒకే మార్గం ద్వారా ఆలోచిస్తాం. జాబ్ ద్వారానే, లేదంటే బిజినెస్ ద్వారానే, లేదంటే ఒక పర్సన్ ద్వారా మనం ఆశించడం, అతను అడిగితే ఇస్తాడని చెప్పేసి, లేదంటే ఆల్రెడీ ఇచ్చిన అమౌంట్ రావాలని చెప్పేసి, ఒక కండిషనింగ్ వేలో ఒకే మార్గం ద్వారా మనము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం, ఆశిస్తూ ఉంటాం. సో ఇలాగా మీరు ఎక్కడైనా దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా మీరు మీకు తెలిసిన వాళ్ళు కానీ, మమ్మీ కానీ, డాడీ కానీ, మీ కొలీగ్స్ కానీ, మీ ఫ్యామిలీ అనుకోండి, ఎవరైనా సరే మీరు ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. మీరు చాలా గమనించండి, ఒకరి నుంచి ప్రేమ ఆశిస్తూ ఉంటారు, ఒకరి నుంచి రెస్పెక్ట్ ఆశిస్తూ ఉంటారు, ఒకరి నుంచి ఒక మాట సహాయం ఆశిస్తూ ఉంటారు, ఒకరి నుంచి డబ్బు ఆశిస్తూ ఉంటారు, ఒకరి నుంచి రకరకాల ఎక్స్పెక్టేషన్స్ అనేవి మనకు ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి రిలేషన్స్లో, ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో మనము ప్రతి మనిషి నుంచి ఏదో కొంత ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటాము. ఎప్పుడైతే ఇంకా కొంతమంది ఒక మెసేజ్ చేయడము, కాల్ చేయడము, లేదంటే మాట్లాడాలని చెప్పడము, సో ఇలాగా రకరకాలుగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం మనం. చిన్న చిన్న వాటికి మనము డిసప్పాయింట్ అవుతూ ఆ దుఃఖంలోకి, బాధలోకి వెళ్తూ ఉంటాం. చాలాసార్లు అనేకంగా మనకు తెలియకుండానే అన్అవేర్నెస్తో మనము ఎన్నో రకాల సమస్యలను మనమే కొని తెచ్చుకుంటున్నాము. ఎప్పుడైతే మనము ఈ యొక్క ఆశించడం మానేస్తాము ఒక్కరి ద్వారా లేదా ఒక మార్గం ద్వారా, ఒకే మార్గం ద్వారా, ఒకే రూట్లో మనము ఎప్పుడైతే ఒకే యాంగిల్లో మనం ఆశించడం జరుగుతుందో అప్పుడు ఖచ్చితంగా మనము డిసప్పాయింట్మెంట్ అయిపోయి దుఃఖంలోకి వెళ్తూ ఉంటాం మనం. ఫర్ ఎగ్జాంపుల్గా మనం మరి ఈ దుఃఖం నుంచి ఎట్లా బయటపడాలి, ఏ విధంగా ఉంటే మనము ఆనందంగా హ్యాపీగా ఉంటాము అంటే సింపుల్. మనము మనము నిజంగా ఆనందంగా ఉండాలంటే ఎక్కడి నుంచి ఏది ఆశించకూడదు. మీరు ప్రేమను ఆశించకూడదు, రెస్పెక్ట్ ఆశించకూడదు, ఎవరి నుంచి, ఏ దాని, ఏ వ్యక్తి నుంచి కానీ, ఎవరి నుంచి కానీ. కేవలం మీరు మన బుద్ధుడు చెప్పినట్లుగా ఒకే ఒకటి సరి అయిన సంకల్పాలు, సరి అయిన దృక్పథాలు ఉండాలి మీలో. సరి అయిన సంకల్పం అంటే ఏంటి? సరైన దృక్పథం అంటే ఏంటి? సరైన సంకల్పము అంటే మనము ఏదైతే కోరుకుంటున్నామో, కోరికలు దుఃఖానికి కారణము, ఆశించడం దుఃఖానికి కారణం. కానీ సరి అయిన సంకల్పం అని మళ్ళీ చెప్పడం జరిగింది. ఎందుకోసం అంటే సరి అయిన సంకల్పము, సరి అయిన దృక్పథం అంటే మనము కేవలము నీ ఆత్మ ద్వారా, నీ స్వయం ద్వారా ఎప్పుడైతే ఆశిస్తావో అది సరి అయిన సంకల్పం. దాని ద్వారా నీకు ఎప్పుడు కూడా దుఃఖం కలగదు, ఎప్పుడు కూడా నీకు డిసప్పాయింట్మెంట్ అనేది ఉండదు. నీకు ఏం కావాలో, నీకు ఆనందం కావాలా, నీకు డబ్బు కావాలా, నీకు whatever it it may be, everything నీ ఆశించడము కేవలం స్వయం ద్వారా మాత్రమే ఉండాలి. ఎప్పుడైతే స్వయం ద్వారా నువ్వు ఆశించడం నేర్చుకుంటావో అప్పుడు నీ జీవితంలో దుఃఖం దూరం అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు బయట నుంచి ఆశించడం జరుగుతుందో, ఒక వ్యక్తి నుంచో, ఒక ఇన్సిడెంట్ నుంచో, ఒక ఏదైనా సరే వ్యక్తి కానీ వస్తువు కానీ ఒక దాని ద్వారా నువ్వు ఎప్పుడైతే ఆశించడం మొదలు పెడతావో అప్పుడు నీ జీవితం దుఃఖంలోకి వెళ్తుంది. ఎప్పుడైతే నీ స్వయం ద్వారా నువ్వు ఆశించడం జరుగుతుందో అప్పుడు నువ్వు ఆనందంలోకి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ స్వయం ద్వారా మనం ఎప్పుడైతే కోరుకుంటామో, ఎప్పుడైతే మనము సరైన సంకల్పం చేస్తామో స్వయం ద్వారా, అప్పుడు నీకు అనేక రకమైనటువంటి మార్గాలు ద్వారా ఎన్నో ఇన్ఫినిటీ అనంతమైనటువంటి పాసిబిలిటీస్ వేలో ఏదో ఒక వేలో నీకు ఆ కోరిక నెరవేరడం జరుగుతుంది. అప్పుడు నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు. ఎందుకోసం అంటే బయట నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేయవు నువ్వు. ఒక మార్గం ఒకరి ద్వారా ఇలాగా అలాగా వస్తుందని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉండవు. వెయిటింగ్ అనేది నీకు ఎప్పుడు కూడా డిసప్పాయింట్మెంట్ చేస్తుంది. వెయిటింగ్ అనేది ఎప్పుడు కూడా నీ లైఫ్లో ఒక రకమైన బాధని మిగులుస్తుంది. కానీ ఇక్కడ మీ స్వయం ద్వారా ఆశించినప్పుడు మీకు మీ స్వయం మీద మీరు ఒక సంకల్పాన్ని చేసినప్పుడు, దాని ద్వారా ఆశించినప్పుడు మీరు ఇంకా వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అది ఇచ్చేస్తుంది, మీకు ఎప్పుడైనా ఇచ్చేస్తుంది. దానికోసం మీరు వెతకరనమాట. మీరు ఒకసారి స్వయానికి మీ యొక్క సంకల్పాన్ని ఇచ్చినప్పుడు అది ఏదో ఒక మార్గంలో మీకు ఇచ్చేస్తుంది. కాబట్టి దీనికోసం మీరు ఒక దగ్గర ఒక దగ్గర స్టకప్ అవ్వరు అనమాట. ఒక దగ్గర మీరు డిసప్పాయింట్మెంట్ అవ్వరు, ఒక వేలో మీరు ఆలోచించరు. ఎందుకంటే నెంబర్ ఆఫ్ పాసిబిలిటీస్ వేలో మిమ్మల్ని నడిపిస్తుంది మీ ఆత్మ. మీరు ఒక కోరిక కోరినప్పుడు మీ స్వయం ద్వారా మీ మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్, మీ యొక్క స్వయం, మీ యొక్క స్వయం శక్తి మిమ్మల్ని నడిపిస్తూ ఉంది ఆ మార్గం ఆ మార్గం గుండా. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ సంకల్పం చేసినా, ఎలాంటి కోరిక కోరినా కానీ మీ స్వయం ఆ మార్గంలో, స్వయానికి ఏం తెలియదు, మీరు ఏం అడిగితే అది ఇచ్చేస్తుంది. అది మీరు మంచి అడుగుతున్నారా చెడు అడుగుతున్నారా it doesn't matter. కానీ స్వయం ఎప్పుడు కూడా మీరు అడిగింది ఇచ్చేస్తుంది.
ఎందుకంటే స్వేచ్ఛ అనేది అందరికీ ఉంది కాబట్టి మీకు ఏం కావాలనో దాన్ని స్పష్టంగా కోరుకోవాలి. అందరూ విఫలమయ్యేది ఇక్కడే. అందరూ రకరకాలుగా కోరుకుంటారు. కోరికల్లో కూడా ఎప్పుడు కూడా ఒక ఒక వేలో కండిషనింగ్లో ఆలోచిస్తూ ఉంటారు. ఇలానే రావాలి డబ్బులు, ఇలానే నాకు ప్రేమ కావాలి, బయట నుంచే నాకు ప్రేమ కావాలి, నా లోపల నుంచి ప్రేమ అవసరం లేదనుకుంటారు చాలా మంది. అందరు ప్రేమని, ఆనందాన్ని వ్యక్తుల ద్వారా, వస్తువుల ద్వారా, బాహ్యం నుంచి ఆశిస్తూ ఉంటారు. అప్పుడే మనకు దుఃఖం అనేది వస్తుంది. కానీ నీ లోపల నుంచి నీ స్వయాన్ని నువ్వు అడిగినప్పుడు నాకు ఆనందం కావాలి, నాకు హ్యాపీనెస్ కావాలి, నాకు డబ్బు కావాలి, కారు కావాలి, నాకు బంగ్లా కావాలి అని అడిగి వదిలేసేయాలి. కానీ మనం ఇలానే కావాలి, ఈ వ్యక్తి ద్వారానే నాకు సంతోషం కావాలి, నాకు ఈ వ్యక్తి ద్వారానే నాకు ఆనందం కావాలి, ఈ వ్యక్తి ద్వారా నాకు రెస్పెక్ట్ కావాలి, ఈ వ్యక్తి ద్వారా నాకు లవ్ కావాలి, లేదంటే ఈ వ్యక్తి ద్వారా నాకు మనీ కావాలి అని ఎప్పుడైతే నువ్వు కోరుకోవడం జరుగుతుందో, లేదంటే ఈ బిజినెస్ ద్వారా నాకు డబ్బులు కావాలని కోరుకుంటావో, ఖచ్చితంగా అక్కడ నీకు ఇంకా there is no option. నువ్వు దుఃఖంలోకి, డిసప్పాయింట్మెంట్లోకి వెళ్ళిపోతావు. ఎప్పుడైతే నువ్వు నీ స్వయం ద్వారా ఆశించడం మొదలు పెడతావో అప్పుడు నీ జీవితం అద్భుతంగా కొత్త కొత్త కోణాల్లో వెళ్తుంది, కొత్త కొత్త డైమెన్షన్స్లోకి వెళ్ళిపోతావు, కొత్త కొత్త వ్యక్తులు నీకు పరిచయం అవుతారు. ఎప్పుడైతే స్వయంతో నువ్వు ఆధారపడతావో అప్పుడు నీకు రకరకాల ఆత్మ ప్రయాణం, ఆత్మ సబ్ కాన్షియస్ నిన్ను ఆ విధంగా అద్భుతమైనటువంటి జీవితాన్ని నీకు రుచి చూపిస్తుంది. మనము కోరుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఇలానే రావాలని స్వయం ద్వారా కోరుకోకూడదు. ఎప్పుడు కూడా మనం మనం చేసే ప్రతి సంకల్పం కూడా ఇలాగే డబ్బు ఇలాగే రావాలి, ఆనందం ఇలాగే రావాలి. ఫర్ ఎగ్జాంపుల్గా మనకు ఒక బంగ్లా కావాలి, మనకు ఒక కార్ కావాలి, అది ఇలానే రావాలి, ఈ మార్గం ద్వారానే రావాలని మీరు ఎప్పుడు కూడా కోరుకోకూడదు. ఏం కావాలో అది మాత్రమే కోరుకోవాలి. అప్పుడు మీకు అది మీకు నెరవేరడం జరుగుతుంది. ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది అంటే అది మనం చెప్పలేం టైమింగ్, కానీ ఖచ్చితంగా మీరు ఏదైతే స్వయం ద్వారా ఆశిస్తారో అది మీ జీవితంలోకి రాక తప్పదు. మీరు స్వయం ద్వారా ఏదైతే ఆశిస్తారో మీ జీవితంలోకి ఖచ్చితంగా వస్తుంది. మీరు ప్రతిరోజు మీ స్వయం ద్వారా ఆశించడం నేర్చుకుంటే, స్వయం ద్వారా స్వయం సంకల్పం చేయడం నేర్చుకుంటే మీ జీవితం ఆనందంలోకి వెళ్తుంది. ప్రతిరోజు ప్రతిరోజు చిన్న స్టోరీ ఉంది. ఒక లా ఒక సూఫీ మాస్టర్ ఆయన చాలా ముసలితనం వరకు అతను జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటారనమాట, ఆనందంగా ఉంటాడు. చాలామంది అతన్ని అడుగుతూ ఉంటారు, ఎందుకు మీరు ఇంత ఆనందంగా ఉన్నారు అంటే ఆయన ఒకే మాట చెప్తారు, ఒకటే ఆన్సర్ ఏంటంటే, నేను మార్నింగ్ లేచిన లేచిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ నేను కూర్చొని నేను ఈరోజు ఆనందంగా ఉండాలని కోరుకుంటాడు. ఒక ఫైవ్ మినిట్స్ ఆ డే అంతా ఆనందం. అట్లాగా ఎవ్రీ డే నేను ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను నా స్వయం ద్వారా, కాబట్టి నేను ఆనందంగా ఉన్నానని చెప్పాడు. సో అదేవిధంగా మనము ఏం కావాలన్నా అది మీ స్వయం ద్వారా కోరుకోండి, అంతే తప్ప మనం ఎక్కడ మీరు ఏది ఎక్కడి నుంచి ఏం ఆశించినా కూడా, ఏది ఆశించినా మీ మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ తండ్రి తన్ తల్లి తండ్రి, మీ యొక్క పెళ్ళాం, హస్బెండ్, వైఫ్, చిల్డ్రన్స్, మీరు ఎక్కడి నుంచి ఏం ఆశించినా కూడా మీకు దుఃఖమే వస్తుంది. కాబట్టి మీ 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 యొక్క కోరిక అనేది స్వయం ద్వారా చేయండి. అప్పుడు మీకు అద్భుతమైనటువంటి ఆనందాన్ని, జస్ట్ మీరు దీనికోసం పెద్ద సాధన కూడా అవసరం లేదు, దీనికోసం మీరు గంటల తరబడి కూర్చోవాల్సిన అవసరం అవసరం కూడా లేదు. జస్ట్ అవేర్గా మీరు ఆలోచించండి, మీ లోపల ఏం జరుగుతుందో, మీరు ఏ విధంగా ఆశిస్తున్నారో, మీరు ఏ విధంగా మీరు మీ కోరికను పెట్టుకుంటున్నారో మీకు చాలా చాలా విముక్తి కలుగుతుంది. So thank you friends, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.